హలో అందరికీ ఒక చిన్న మాట. ఇప్పుడు మీరు దేనికోసం బాధపడుతున్నారో, ఎవరి కోసం బాధపడుతున్నారో నాకైతే తెలియదు కానీ, సో ఇప్పుడు మీరు బాధపడే ఈ క్షణం, ఈరోజు ఎంత బాధపడుతున్నారో, ఎంత పెయిన్ అనుభవిస్తున్నారో, అసలు గుండెలు పగిలేలా ఎంత బాధపడుతున్నారో, ఆ పెయిన్ అంతా ఈరోజు ఉండే బాధ, ఈరోజు నువ్వు పడే గుండె ఆవేదన రేపు ఈరోజు ఉండేంత బాధ రేపు అస్సలు ఉండదు. ఒక వారం రోజుల తర్వాత చూస్తే ఆ పెయిన్ అసలు ఈరోజు అనిపించినంత ఎక్కువ అనిపించదు. ఒక నెల రోజుల తర్వాత చూస్తే అసలు ఆ పెయినే అనిపించదు. ఇంకా ఒక సంవత్సరం తర్వాత చూస్తే ఈరోజు నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంతైతే బాధపడుతున్నావో అంతే ఆ రోజు మర్చిపోతావు ఒక సంవత్సరం తర్వాత. సో పెయిన్ అనేది నువ్వు ఏదైతే అనుభవిస్తావో నీ బాధ అనేది జస్ట్ టెంపరరీ మాత్రమే, ప్రజెంట్ మాత్రమే. అది కొన్ని గంటలు కావచ్చు, కొన్ని రోజులు కావచ్చు, కొన్ని నెలలు కావచ్చు, 1 ఇయర్ కావచ్చు. ఈరోజు ఉండే పెయిన్ ఆ రోజు అస్సలు అది బాధ అని అనిపించదు, అదొక పెయిన్ అని కూడా అనిపించదు. అంతగా మర్చిపోతామన్నమాట. సో ఇప్పుడు మనం వేసుకునే బట్టలు ఉంటాయి. మనం వేసుకునే డ్రెస్ ఏదైనా కానివ్వండి, ఇప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది, కొత్తగా ఉన్నప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది. దాన్ని వేసుకునే కొద్దీ, ఉతికే కొద్దీ దాని కలర్ షేడ్ అయిపోతుంది. అలాగే మన గుండెల్లో పెయిన్ కూడా అంతే, మనం అనుభవించే క్షణాలు కూడా అంతే. ఇప్పుడు ఎంత పెయిన్ అయితే అనుభవిస్తామో అది కొన్ని నెలల తర్వాత, కొన్ని రోజుల తర్వాత, కొన్ని క్షణాల తర్వాత కావచ్చు, ఒక సంవత్సరం తర్వాత కావచ్చు. ఈ క్షణం ఎంతైతే అనుభవిస్తుంటావో ఆ క్షణానికి అంతగా మర్చిపోతాం. సో ఇదంతా ఎందుకు అంటే నాకు ఒకప్పుడు ఎంత పెయిన్ ఉండేది, అది ఏ విషయంలోనైనా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, లేకపోతే రిలేషన్షిప్ కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఏదైనా సరే. ఒకప్పుడు ఎంత పెయిన్ ఉండేది, ఇప్పుడు ఆ పెయిన్ రిలేట్ చేసుకుంటే అసలు కొంచెం కొంచెం కూడా పెయిన్ అనిపించదు, అసలు దాని గురించి ఆలోచనే రాదు. సో మీలో ఎవరికైనా ఇట్లాంటి ఆలోచన వచ్చిందా? వస్తే కమెంట్ చేయండి. బాయ్.